Dookudu ఘన విజయంతో మంచి ఊపు మీదున్న Srinu Vaitla మరో భారీ విజయంపై కన్నేశాడు. యాక్షన్కైనా కామెడీకైనా న్యాయం చేయగల NTR తో ఈ యువ దర్శకుడు ఓ సినిమా చేయనున్నాడు. మాస్ ఫాలోయింగ్ ఉన్న తారక్తో Srinu Vaitla చేసే ప్రాజెక్ట్పై అప్పుడే Tollywood లో భారీ అంచనాలు నెలకొన్నాయి.
వదలనులే చెలి చెలి నిన్నే మరణం ఎదురు వచ్చిన, మరవనులే చెలి చెలి నిన్నే మరు జన్మెత్తిన, బెదరనులే ఇలా ఇలా భూమే నిలువున బద్దలయ్యినా, చెదరదులే నాలో నువ్వే వేసే ముద్దుల బంతెనా. శరీరమంతటిని చీరే ఫిరంగిలాగా అది మారే, కణాలలో మధురణాలనే కదిపి కుదుపుతోంది చెలియా. బ్రతకాలి అని ఒక ఆశ రేగరే, చంపాలి వెంటాడే చావులే.
Srinu Vaitla ప్రస్తుతం Tollywood లో రికార్డులు సృష్టిస్తున్న Dookudu సృష్టికర్త. తీసిన ప్రతి సినిమాలోనూ కథకు కావలసినంత వినోదాన్ని జోడించి విజయాలను అందుకుంటున్న దర్శకుడు.
Looking for someone? He is the one. నువ్వు మీ మామ కలిసి నన్ను సెకండ్ హ్యాండ్ దాన్ని జాయిన్ చేస్తారా?
ఇటీవలే ప్రిన్స్ మహేష్ బాబుతో Dookudu రూపొందించి రికార్డులు బద్దల కొడుతున్నాడీ సక్సెస్ఫుల్ డైరెక్టర్.
పెద్ద మాయలు మరాఠీలో ఉంది. ఇక నుంచి మీ ఫోకస్ దీని మీద పెట్టండి. భూమికి జాలం లేవు ఏంటి నీ ఏదో కాన్ఫిడెన్స్? నేను నీకు లైన్ వేస్తున్నానా?
గురువారం మార్చి ఒకటి సాయంత్రం ఫైవ్ ఫార్టీ తొలిసారిగా చూసానే నిన్ను. రోజంతా నీ మాటే ధ్యాసంతా నీ మీదే అనుకుంటే కనిపిస్తావు నువ్వే. మొత్తంగా నా ఫోకస్ నీ వైపే మారేలా ఏమాయో చేశావే. ఓం శాంతి శాంతి అనిపించావే.
ప్రారంభంలో మాస్ హీరోగా ముద్ర వేసుకున్న తారక్ బృందావనం తర్వాత కుటుంబ చిత్రాల కథానాయకుడిగా అవతారమెత్తాడు. క్లాస్ అయినా మాస్ అయినా కామెడీ అయినా అలవోకగా పండించే జూనియర్ తాజాగా చేసిన ఊసరవెల్లిలో అద్భుత నటన కనబరిచాడు. ప్రస్తుతం దమ్ములో నటిస్తున్న ఈ Nandamuri అందగాడు Srinu Vaitla దర్శకత్వంలో సినిమా చేయనున్నట్లు తెలుస్తోంది.
సూర్యుడే సూపుల్లో సూర్యుడే మా పల్లెల్లోనే సేరాడే. ఎర్రాని సూర్యుడే కుర్రాని సూర్యుడే ఎదలోన చీకటి ఏరాడే. ఇన్నాళ్ళు లేదే ఈ నేల నేదే ఆకాశం అవుతున్నదే. ఈ నింగిలోనే ఆ మాయగాడే వెలుగేదో నింపాడే.
ఏ రాజా ఈ రోజు మనదేరా, ఇరగై రాజా ఈ సోటు మనదేరా, ఏ రాజా ఈ ఆట మనదేరా, సినగై రాజా, ఏ రాజా ఈ దుమ్ము రేగేలా, ఇరగై రాజా నీ దిమ్మ తిరిగేలా, ఏ రాజా కుమ్ముకోవాలా, సినగై రాజా.
Srinu Vaitla చెప్పిన స్టోరీ లైన్ నచ్చిన తారక్ సింగిల్ సిట్టింగ్ లోనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. కథ విన్న యంగ్ టైగర్ సంతోషం వ్యక్తం చేసినట్లు సమాచారం. Nandamuri చిన్నోడికి ఈ సబ్జెక్ట్ నూరు శాతం సరిపోతుందని శ్రీను వైట్ల భావిస్తున్నాడట.
నేనొస్తే జాతర, నా మాటే మోతరా, బ్రహ్మాండం బద్దలేరా, పొగరేనా ఆస్తిరా, పవరంతో జాస్తిరా, మీకేం డౌటొద్దులేరా. నేను మిస్సైలురా, వీడే నా స్టైలురా, దమ్ముంటే పట్టుకోండిరా. నేను బుల్లెట్టురా, రై రై రాకెట్టురా, నా క్రేజై కొట్టుకోండిరా.
NTR Srinu Vaitla కాంబినేషన్ లో రూపొందనున్న చిత్రం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. శ్రీ పరమేశ్వర ఆర్ట్స్ బ్యానర్ పై గణేష్ బాబు ఈ సినిమాను నిర్మించనున్నాడు. మార్చిలో ప్రారంభం కానున్న ఈ చిత్రంపై సినీ వర్గాలతో పాటు అభిమానుల్లోనూ మంచి అంచనాలే ఉన్నాయి.
ఏంటో నీ ఫీలింగ్ చెప్పేవి డార్లింగ్, ఎటువంటి అటు తిప్పుతాలే నా స్టీరింగ్.
లవ్వంటే దొంగలే, సీక్రెట్ కలవాలే.